హాయ్ అండి, ఈరోజైతే ఫ్రైడే కదా, నేనైతే వంట అయితే చేస్తున్నాను. ఈరోజైతే గుడ్డు పులుసు అయితే చేస్తున్నాను. మా మామిడి చెట్టు కాయలు అయితే తీయడానికి అయితే మనుషులు వచ్చారు, వాళ్ళ కోసం అయితే గుడ్డు పులుసు చేస్తున్నాను. ఆల్రెడీ రైస్ అయితే వండేసాను, ఇప్పుడైతే గుడ్డు పులుసు అయితే చేస్తున్నాను. ఇదిగోండి, వీడియో ఏం తీయలేదండి, కొంచెం హడావిడిగా ఉంది అందుకోసమే. ఇప్పుడైతే ఇది క్యారేజ్ అయితే పంపించాలి. వంట అయ్యాకైతే నేనైతే ఒక పెళ్ళికైతే వెళ్తున్నానండి, దానికోసం అయితే ఇలా రెడీ అయ్యాను. నేను మా పాప అయితే పెళ్ళికి అయితే వెళ్తున్నాము. పెళ్ళికైతే పెళ్ళికి వెళ్ళి అయితే ఇప్పుడే వస్తామండి. పెళ్ళికి వెళ్ళినంత ఒకసారి వచ్చినాక ఉండదు. చూడండి మా ఫేస్లు ఎలా అయ్యాయో. ఈ వేసవికాలం ఏ ఫంక్షన్లకి వెళ్ళకుండా ఇంట్లో పెరుగన్నం తిని హాయిగా ఫ్యాన్ కింద ఉండడం మేలండి.
ఇదిగోండి మా చెట్టు మామిడికాయలు అయితే దించినవి అయితే ఇలా ఇంటికైతే తెచ్చి ఇలాగైతే ముగ్గు పెడతాము. కింద అయితే గడ్డేసి గడ్డి పైన అయితే ఇలా కాయలన్నీ చీడంతా తుడిసి ఇలా అయితే పరిచాము. దీనిపైన మళ్ళీ గడ్డి అయితే వెయ్యాలి, అప్పుడే న్యాచురల్గా ముగ్గుతాయి. ఇప్పుడు మార్కెట్కి అయితే ఇస్తాం. ఇదిగోండి గడ్డి అయితే దీని మీద అయితే వెయ్యాలి. న్యాచురల్గా మగ్గబెడతామండి, ఏ కెమికల్స్ వాడకుండా. ఇవి ఒక ఐదారు రోజులకైతే ముగ్గిపోతాయి. అప్పుడైతే ఆటోకేసి మార్కెట్కి అయితే ఇస్తాం. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.